నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Munipalli mandal Kankul toll plaza national highway 65వ రహదారి వద్ద ప్రయాణికులకు అవగాహన కల్పించిన పోలీసులు. ఆంధ్రాకు నేడు ప్రధాని మోదీ కోట్ల విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం. కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్, అఖిలేష్ యాదవ్ ఊహించని ట్విస్ట్. హైడ్రా మొదటి పోలీస్ స్టేషన్ ఏర్పాటు. చర్చకు సిద్ధం, ఈ కేసులో అసలు పసే లేదు, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. 4 ఏళ్ల కనిష్టానికి పడిపోనున్న భారత వృద్ధి రేటు. ఆ హీరోతో మల్టీ స్టారర్ చేయాలనుకుంటున్నా. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ ఎదురైంది. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఢిల్లీ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని మరోసారి ఆప్కు రావాలని గతంలోనూ ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తమకు మద్దతునిచ్చినందుకు అఖిలేష్ యాదవ్ కు ధన్యవాదాలు తెలిపారు కేజ్రీవాల్. యూపీతో సరిహద్దును పంచుకున్న ఢిల్లీలో అఖిలేష్ మద్దతు తమకు లాభం చేకూరుస్తుందని ఆప్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అఖిలేష్ యాదవ్ ఆప్ కి మద్దతు ఇవ్వటం ఇదే మొదటిసారి కాదు. ఇక దేశ రాజధానిలో కేజ్రీవాల్ మహిళా అదాలత్ ప్రచారంలో కూడా ఆయన ఆప్కు మద్దతుగా నిలిచారు. Mayor Gadwal Vijayalakshmi, MLA Arikapudi Gandhi, zonal commissioner Upender Reddy, deputy commissioner Mukund Reddy, అలాగే సర్కిల్ 21వ మోహన్ రెడ్డి డిప్యూటీ కమిషనర్, అలాగే చందానగర్ శేరిలింగంపల్లి సర్కిల్ ఉన్నతాధికారులు శేరిలింగంపల్లి జోన్లో ఉన్నటువంటి మరియు వార్డు వారీగా ఉన్న కాలనీలను పరిశీలించారు. సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాలను పరిశీలించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే పరిశీలించిన ప్రాంతాల్లో మియాపూర్ వార్డుకు సంబంధించి ఎంజీఎం పార్కును, మయూర్ నగర్, మక్తపెద్ద కుడి చెరువు, అలాగే పటేల్ చెరువు అవుట్లెట్ మరియు చందానగర్ వాటిలో మియాపూర్ పోలీస్ స్టేషన్ లైన్, అలాగే భవానీపురం నాలాను పరిశీలించారు. ఇక శేరిలింగంపల్లి వార్డు వచ్చేసరికి Lingampalli vegetable market, RUB, Lingampalli railway station, ఆఖరిగా గోపి చెరువును పరిశీలించారు. 4 కోట్ల అంచనా వ్యయంతో చేపడుతున్న అండర్ బ్రిడ్జ్ కల్వర్టు పనులను పరిశీలించి యుద్ధ ప్రతిపాదికన పనిని పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే శేరిలింగంపల్లి డివిజన్లో గల Nallagandla vegetable market, Lingampalli railway under bridge ను పరిశీలించారు గౌరవ జీహెచ్ఎంసీ మేయర్ శ్రీమతి గద్వాల్ విజయలక్ష్మి గారు. ఇక శేరిలింగంపల్లి గౌరవ శాసనసభ్యులు శ్రీ అరికెపూడి గాంధీ, గౌరవ GHMC zonal commissioner Upender Reddy, గౌరవ డిప్యూటీ కమిషనర్ శ్రీ ముకుందరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద వరద ముంపు సమస్యకి యుద్ధ ప్రతిపాదికన శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టినట్టు తెలిపారు. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద 4 కోట్ల అంచనా వ్యయంతో చేపడుతున్న బాక్స్ కల్వర్ట్, వరద నీటి కాల్వ నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం వెజిటబుల్ మార్కెట్ అభివృద్ధి, సుందరీకరణ, చెరువుల సంరక్షణతో పాటు వాటి సుందరీకరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసు మలుపుల మీద మలుపులు తిరుగుతూ పవర్ఫుల్ యాక్షన్ మూవీని తలపిస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్ కేసు రచ్చరేపుతోంది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఇవాళ మరో బిగ్ డే. ఉదయం నుంచి వరుసబెట్టి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ కొట్టివేసింది తెలంగాణ హైకోర్టు. ఇక అరెస్టు నిలుపుదల చేయాలన్న కేటీఆర్ అప్పీల్ కూడా తిరస్కరణకు గురైంది. నెల 16న విచారణకు రావాలని ఈడీ అధికారులు నోటీసులో తెలిపారు. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ సుప్రీంకోర్టులో కేసు కొట్టివేతపై పిటిషన్ దాఖలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ మంగళవారం రాత్రి మీడియాతో మాట్లాడారు. నాపై అక్రమ కేసు పెట్టారని, ఇది రాజకీయ ప్రేరేపిత లొట్టపీస్ కేసని వ్యాఖ్యానించారు. ఈ కేసులో అసలు పసేలేదని హైకోర్టు క్వాష్ పిటిషన్ మాత్రమే కొట్టేసింది. అవినీతి పరులకు అంతా అవినీతే కనిపిస్తుందని ఆరోపించారు. అధికారం అడ్డు పెట్టుకుని అక్రమ కేసు పెట్టారని, న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలని అన్నారు. బురద చల్లితే ఊరుకున్న ప్రసక్తే లేదని, ఫార్ములా ఈ రేస్లో రూపాయి అవినీతి కూడా జరగలేదని స్పష్టం చేశారు. నేను ఎలాంటి తప్పు చేయలేదని, నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందన్నారు. సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తానని, జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో చర్చకు సిద్దమని, ఏసీబీ ఈడీ విచారణకు కూడా హాజరవుతానని కేటీఆర్ పేర్కొన్నారు. నందమూరి నటసింహం బాలకృష్ణ వ్యాఖ్యాతగా ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న talk show unstoppable with NBK ఇప్పటికే 3 సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ టాక్ షో ఇప్పుడు 4వ సీజన్ స్ట్రీమింగ్ అవుతోంది. 4వ సీజన్లో ఇప్పటికే 8 ఎపిసోడ్స్ కంప్లీట్ కాగా ఇప్పుడు 9వ ఎపిసోడ్ లో mega power star Ram Charan పాల్గొన్నారు. అలాగే చరణ్ తో పాటు హీరో శర్వానంద్, నిర్మాత దిల్ రాజు సైతం వచ్చారు. ఇందుకు సంబంధించిన ఎపిసోడ్ ప్రోమో ఇటీవలే రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ టాక్ షోలో రామ్ చరణ్ తన సినిమాలు, అలాగే కూతురు క్లీంకర, పవన్ కళ్యాణ్, చిరంజీవి గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నట్టు సమాచారం. అలాగే చరణ్ కు ఇరుకున పెట్టే ప్రశ్నలు అడుగుతూ సరదాగా ఆట పట్టించారు బాలయ్య. ఆ టాక్ షోలో సమంత, కియారా అద్వానీ, అలియాలతో ఉత్తమ నటి ఎన్నుకోమని అడిగారు బాలయ్య. ఇందులో సమంతను ఉత్తమ నటిగా ఎంపిక చేశాడు చరణ్. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు, ప్రభాస్ ఇద్దరితో ఒకరితో మల్టీ స్టార్ చేసే అవకాశం వస్తే ఎవరితో చేస్తావని అడగ్గా ఇందుకు మహేష్ బాబు అని ఆన్సర్ ఇచ్చాడు. ఇదిలా ఉంటే రామ్ చరణ్, ప్రభాస్ ఇద్దరు మంచి స్నేహితులు అన్న సంగతి తెలిసిందే. గతంలో ప్రభాస్ అన్స్టాపబుల్ షోకు వచ్చినప్పుడు రామ్ చరణ్ కు కాల్ చేశాడు. ఇక ఇప్పుడు ఇదే షోలో చరణ్ తన స్నేహితుడు ప్రభాస్ కు కాల్ చేసి మాట్లాడాడు.
భారత ఆర్థిక వ్యవస్థ క్రమంగా బలపడుతోంది. గతంతో పోలిస్తే ఆర్థిక వృద్ధి గాడిలో పడింది. కాస్త మందగమనం ఉన్నప్పటికీ అనేక విషయాల్లో ముందంజలోనే ఉంది. ఇక ఈ క్రమంలోనే FY25లో భారతదేశ జీడీపీ వృద్ధి 4 సంవత్సరాల కనిష్ట స్థాయి 6.4%కి చేరుకోవచ్చని ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. మొదటి ముందస్తు అంచనాల ప్రకారం మందగమనం ఆర్థిక కార్యకలాపాల గురించి హైలైట్ చేస్తుంది. భారత ఆర్థిక వ్యవస్థ 4 ఏళ్లలో అత్యంత నెమ్మదిగా వృద్ధి చెందగలదని సూచిస్తుంది. ఇక నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ విడుదల చేసిన మొదటి ముందస్తు అంచనాల ప్రకారం భారతదేశ జీడీపీ వృద్ధి FY24లో 8.2% నుంచి FY25లో 6.4%కి తగ్గుతుందని అంచనా వేసింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా హైడ్రాను ఆపేదే లేదని చెప్పారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానికి తగ్గట్టే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా తగ్గేదేలే అంటూ అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. ఇప్పుడు దీనికి మరింత పవర్ చేకూరింది. హైడ్రా పోలీస్ స్టేషన్ కు కూడా ఏర్పాటైంది. ఇక బుద్ధ భవన్లో ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నట్టు సర్కార్ తెలిపింది. ఇక ఇప్పటికే హైడ్రాకు చట్టబద్ధత కల్పించేందుకు చట్టానికి కూడా సవరణ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC చట్టం 1955ను సవరించింది. హైదరాబాద్లో ఉన్న జలాశయాలు, ఇతర ఆస్తులను కాపాడేందుకు అధికారిని లేదా సంస్థను ఏర్పాటు చేసే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ జీహెచ్ఎంసీ చట్టంలో కొత్తగా 374B సెక్షన్ను చేర్చింది. దీంతో హైడ్రాకు మరిన్ని అధికారాలు కల్పించినట్లయింది. మునిపల్లి మండలంలోని కంట్రోల్ ప్లాజా వద్ద మంగళవారం రోజున ప్రయాణికులకు అవగాహన కల్పించారు పోలీసులు. మునిపల్లి మండలంలోని కంట్రోల్ ప్లాజా వద్ద మంగళవారం ఎస్ఐ రాజేష్ నాయక్ ఆధ్వర్యంలో ప్రయాణికులకు, టోల్ ప్లాజా సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్, సీటు బెల్ట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ నియమాలు పాటించాలని కొనియాడారు. ఈ యొక్క అవగాహన ప్రయాణికులకు కల్పించినారు మునిపల్లి PS SI Rajesh Naik. ఈ యొక్క కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు సెక్రటరీ సిబ్బంది, కార్మికులు, అదేవిధంగా వాహనాలు నడిపే వాహనదారులతో పాటు టోల్ ప్లాజా సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఎస్ఐ రాజేష్ నాయక్ ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని మోదీ నేడు ఆంధ్రప్రదేశ్లో విశాఖకు రానున్నారు. అక్కడ రైల్వే జోన్ సహా పలు కీలక పరిశ్రమలకు ఆయన శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఇక వీటితో పాటు మోదీ అనకాపల్లి జిల్లాలో NTPC green hydrogen hub, bulk drug పార్కుకు అంకురార్పణ చేయనున్నారు. ఇక కొత్తగా రైల్వే లైన్లు డబ్లింగ్, విద్యుదీకరణ పనులతో పాటు జాతీయ రహదారులను ప్రారంభించనున్నారు. ప్రారంభోత్సవాల తర్వాత వైజాగ్లోని భారీ బహిరంగ సభలో మోదీ పాల్గొననున్నారు. ఇందులో ప్రధానితో పాటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ సహా పలువురు మంత్రులు ఇందులో పాల్గొంటారు. ఇక దీనికోసం ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు. దాంతో పాటు కట్టుదిట్టమైన భద్రతా చర్యలను పాటిస్తున్నారు. దీనిలో భాగంగానే డ్రోన్లు, వీడియోలు తీయటం లాంటి వాటిపై నిషేధం పెట్టారు. భారీ బహిరంగ సభ కన్నా ముందు మోదీ, చంద్రబాబు, పవన్లు కలిసి రోడ్ షో కూడా చేయనున్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
Munipalli mandal Kankul toll plaza national highway 65వ రహదారి వద్ద ప్రయాణికులకు అవగాహన కల్పించిన పోలీసులు. ఆంధ్రాకు నేడు ప్రధాని మోదీ కోట్ల విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం. కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్, అఖిలేష్ యాదవ్ ఊహించని ట్విస్ట్. హైడ్రా మొదటి పోలీస్ స్టేషన్ ఏర్పాటు. చర్చకు సిద్ధం, ఈ కేసులో అసలు పసే లేదు, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. 4 ఏళ్ల కనిష్టానికి పడిపోనున్న భారత వృద్ధి రేటు. ఆ హీరోతో మల్టీ స్టారర్ చేయాలనుకుంటున్నా.